ప్రశ్న: రెహేనా ప్రతిరోజు దుస్తుల అల్లిక కొరకు 2 1/2 గంటలు సమయం వెచ్చిస్తుంది. ఇలా ఆమెకు ఒక బట్ట అల్లడానికి 7 రోజులు పట్టింది. ఆమె దీని కొరకు మొత్తం ఎన్ని గంటల సమయం వెచ్చించింది? జవాబు: ఈ ప్రశ్నలో రెహానా ప్రతిరోజు దుస్తుల అల్లిక కొరకు 2 1/2 గంటల సమయం వెచ్చిస్తుంది అని ఇచ్చారు. రెహేనా ప్రతిరోజు దుస్తుల అల్లిక కొరకు వెచ్చించిన సమయం is equal to 2 1/2 గంటలు. మనకి ప్రశ్నలో ఇలా ఆమె ఒక బట్ట అల్లడానికి 7 రోజుల సమయం పట్టింది అని ఇచ్చారు. ఒక బట్ట అల్లడానికి పట్టే సమయం is equal to 7 రోజులు. ప్రశ్నలో ఆమె దీని కొరకు మొత్తం ఎన్ని గంటల సమయం వెచ్చించింది అని అడిగారు. రెహేనా దుస్తుల అల్లిక కొరకు మొత్తం వెచ్చించిన సమయం is equal to ఏమవుతుంది? రెహేనా ప్రతిరోజు దుస్తుల అల్లిక కొరకు ఎంత సమయం వెచ్చించింది? 2 1/2 గంటలు. 2 1/2 ఇంటూ అలా ఎన్ని రోజులు అల్లింది? 7 రోజులు. 7 is equal to ఈ 2 1/2 అనే మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా రాద్దాము. అంటే 2 ఇంటూ 2 ప్లస్ 1 అవుతుంది బై 2 ఇంటూ 7 is equal to 2 into 2 అంటే దాని విలువ 4, 4 ప్లస్ 1 అంటే 5, 5 బై 2 ఇంటూ ఈ 7 కింద బై 1 ఉందనుకుందాం, 7 బై 1 అవుతుంది. రెండు భిన్నాల లబ్ధం ఏమవుతుంది? లవాల లబ్ధం బై హారాల లబ్ధం అవుతుంది. Is equal to 5 into 7 divided by 2 into 1 అవుతుంది. Is equal to 5 into 7 అంటే దాని విలువ 35 డివైడెడ్ బై 2 ఇంటూ 1 అంటే 2. ఈ 35 బై 2 అనే అపక్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నంగా రాద్దాము. 35ని 2 పెట్టి డివైడ్ చేద్దాము. 2 1 2, 3 మైనస్ 2 అంటే 1, 15, రెండేళ్ల 14, 15 మైనస్ 14 అంటే 1. ఇది రిమైండర్. Is equal to మనం ఎంత పెట్టి డివైడ్ చేసాము? 2 పెట్టి బై 2. ఇక్కడ ఎంత వచ్చింది? 17.
రిమైండర్ ఎంత వచ్చింది? 1. అంటే 17 1/2 వచ్చింది. ఇవేంటి? గంటలు. ఈ 17 1/2 గంటలు అనేవేంటి? రెహానా దుస్తుల అల్లిక కొరకు మొత్తం వెచ్చించిన సమయం. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: ఒక లారీ 8 కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి 1 లీటరు డీజిల్ అవసరం. అది 10 2/3 లీటర్ల డీజిల్తో ఎంత దూరం ప్రయాణించగలదు? జవాబు: ఈ ప్రశ్నలో ఒక లారీ 8 కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి 1 లీటర్ డీజిల్ అవసరమని ఇచ్చారు. లారీ 1 లీటర్ డీజిల్తో ప్రయాణించే దూరము is equal to 8 కిలోమీటర్లు. ప్రశ్నలో అది 10 2/3 లీటర్ల డీజిల్తో ఎంత దూరం ప్రయాణించగలదు అని అడిగారు. 10 2/3 లీటర్ల డీజిల్తో ప్రయాణించే దూరము is equal to 1 litre డీజిల్తో ఎంత దూరం ప్రయాణించింది? 8 కిలోమీటర్లు. 8 ఇంటూ ఇక్కడ ఎన్ని లీటర్ల డీజిలు? 10 2/3 లీటర్ల డీజిల్. 10 2/3 is equal to 8 into ఈ 10 2/3 అనే మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా రాద్దాము. 10 into 3 plus 2/3 is equal to 8 into 10 into 3 అంటే దాని విలువ 30, 30 ప్లస్ 2 అంటే 32 డివైడెడ్ బై 3 is equal to ఈ 8 కింద బై 1 ఉందనుకుందాం. 8/1 ఇంటూ 32/3. రెండు భిన్నాల లబ్ధం ఏమవుతుంది? లవాల లబ్ధం బై హారాల లబ్ధం అవుతుంది. అంటే is equal to 8 into 32/3 అవుతుంది. Is equal to 8 into 32 అంటే దాని విలువ 256 డివైడెడ్ బై 3. ఇప్పుడు ఈ 256 అనే అపక్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నంగా రాద్దాము. 256ని 3 పెట్టి డివైడ్ చేద్దాము. 3 8 24, 25 మైనస్ 24 అంటే 1, 16, 3 5 15, 16 మైనస్ 15 అంటే 1. ఇది రిమైండర్. Is equal to మనం ఎంత పెట్టి డివైడ్ చేసాము? 3 పెట్టి బై 3. ఇక్కడ ఎంత వచ్చింది? 85.
రిమైండర్ ఎంత? 1. అంటే 85 1/3 వచ్చింది. ఇవేంటి? కిలోమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.